నల్లి పేస్తోంది అంటూ మిరపలో నల్లి, తామర పురుగుకు సంబంధించి ఒక వార్త ప్రకాశం జిల్లా ఈనాడులో వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. ఇందులో నల్లి ఆశించడంతో ముడుచుకుపోయిన ఓ మిరప చేను అని చెప్పి ఒక ఫోటో వేశాడు. ఇన్సెట్లో మిరప పూతలో నల్ల తామర పురుగు అని ఇంకో ఫోటో వేశాడు. మిర్చికి నల్ల తామర పురుగు, ఆందోళన చెందుతున్న కర్షకులు. త్రిపురాంతకం గ్రామీణం న్యూస్ టుడే. ఎర్ర బంగారంగా పేరొందిన మిరప పంటను నల్లి పురుగు లేదా తామర పురుగు పీల్చి పిప్పి చేస్తోంది. ఇటీవల వరకు తోటలు బాగానే ఉన్నాయి. డిసెంబర్ నెలాఖరులో కురిసిన వరుస వర్షాలతో భూమిలో తేమ శాతం పెరిగింది. దీంతో తామర పురుగు ఆశించింది. జిల్లాలోని చాలా ప్రాంతాల్లో పంట ప్రస్తుతం కీలకమైన పిందె, కాయ దశకు చేరుకుంది. ఆలస్యంగా సాగు చేసిన చోట పూత, పిందె దశలో ఉంది. ఈ తరుణంలో తామర పురుగు ఆశిస్తుండటంతో రైతులు కలవరపాటుకు గురవుతూ ఉన్నారు. దెబ్బతీసిన వరుస వానలు. జిల్లాలో యాభై ఎనిమిది వేల ఎకరాలలో రైతులు ఈ ఏడాది మిరప సాగు చేశారు. ఇప్పటికే ఎకరాకు డెబ్బై వేల నుంచి లక్ష వరకు పెట్టుబడి పెట్టారు. కౌలు రైతులకు ఎకరాకు నలభై వేలు అదనంగా వ్యయమవుతుంది. ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాళ్ల దిగుబడి వస్తే కష్టాలు తీరుతాయని కర్షకులు భావించారు. కాపు ముమ్మరంగా వస్తున్న దశలో వరుణుడు వారి ఆశలపై నీళ్లు చల్లాడు. డిసెంబర్ చివరి వారంలో వచ్చిన ముసురు వాన పంటను దెబ్బతీసింది. త్రిపురాంతకం మండలం రామసముద్రం, మిట్టపాలెం, సోమేపల్లి, మేడిపి, ఏడూరు వారిపాలెం తదితర ప్రాంతాల్లో జిల్లాలో అధికంగా మిరప సాగు చేశారు. ఆ పంటకు నల్ల తామర పురుగు చుట్టుముట్టింది. ఆకులు అడుగు భాగాన చేరి రసం పీలుస్తుంది. ఫలితంగా ఆకులు ముడుచుకుపోతున్నాయి. నివారణకు మందులు విపరీతంగా వినియోగిస్తున్నప్పటికీ అంతగా ఫలితం ఉండటం లేదు. ఒక పొలం నుంచి మరో పొలానికి విస్తరించే అవకాశం ఉండటంతో అన్నదాతలు దిగాలు పడిపోతున్నారు.